మీకు తెలియని విషయాలు ఏం లేదు. ఐదేళ్లలో ఏం జరిగినాయి? మేము ఎప్పుడూ కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడేవాళ్ళం. అందుకని మాజీ ముఖ్యమంత్రి వెళ్ళాడు, పంపించాం. అంటే కనీసం ఓపిక లేదు, ఎందుకంటే ఆ పదవి లేదనేటువంటి ఒక నిరుత్సాహం, ఆయనకున్నటువంటి ఫేక్ జగన్కి ఆ సైకియాట్రీ ప్రాబ్లం ఇంకా పోలేదు. వైద్యం చేసుకుంటే బాగుంటుంది. బెంగళూరు పోయాడు, అక్కడ డేట్ ఇచ్చారో లేదో ఏమో కానీ అపాయింట్మెంట్ తీసుకుని వైద్యం చేసుకుంటే బాగుంటుంది. ఇంకా నలభై ఐదు రోజులు కూడా కాలేదు, ధర్నా చేస్తారంటే ఆయన పదవి వ్యామోహం, పదవి కాంక్ష ఆ ప్రజలకు అర్థమవుతా ఉంది.
సార్ సార్ వరుసగా దాడులు జరుగుతున్నాయి, మీరు చూస్తా ఉన్నారు సార్, దాని గురించి మాట్లాడండి.
దాడులు గత ప్రభుత్వంలో ఎన్ని జరిగినాయి?
నిన్న కాక మొన్న వినుకొండలో మర్డర్ జరిగింది, దాని మీద దాని.
ఎస్, దాని మీద నేను మాట్లాడాను. ఈరోజు మా హోమ్ మినిస్టర్ గారు రిలీజ్ చేశారు. నాలుగు నాలుగు హత్యలు జరిగితే అందులో ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారు. వాళ్ళందరి దగ్గర కూడా జగన్ పోయి పరామర్శిస్తుంటే బాగుండేది. అతను శవ రాజకీయాలు అలవాటే. తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని ఆ రోజు సంతకాలు తీసుకున్నాడు. తర్వాత తండ్రి శవాన్ని పెట్టుకొని ఓదార్పు అంటూ తిరిగాడు. శవ రాజకీయాల్లో ఆద్యుడు ఆయన. ఆయన గురించి ఇంతకన్నా ఎక్కువ మాట్లాడడం మన అనవసరం.